అయితే వచ్చినాం కానీ మొత్తం కంపేసారు చూసిరా. సో ఎవరు జాగ్రత్త వాళ్ళదే, ఆ లోపల ఎక్కడనో కూర్చోవచ్చు మేబీ.
పట్టణాల నుంచి విలేజ్లలోకి వచ్చి గ్రామాలలో సోదరభావంతో కలిసిమెలిసి జరుపుకుంటారు. సోదరి భావం.
మేమైతే వీటిని పూరీలే అని అంటాం. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ముందుగా అయితే అందరికీ హ్యాపీ భోగి. సో మా సైడు భోగి రోజు పిండి వంటలు ఎలా చేస్తారు, భోగిని ఎలా సెలబ్రేట్ చేస్తారు, అట్లనే మనం భోగి ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటాం అనేది కూడా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మా సైడు కొంచెం వెరైటీగా ఉంటుంది, చూసేవాళ్ళు కూడా తోటి ఫీల్ అవుతారు అనమాట. సో లాస్ట్ వరకు చూడండి, ఏ విధంగా సెలబ్రేట్ చేస్తాననేది పూర్తిగా డీటెయిల్గా చూపిస్తాను. మా సైడ్ అంత భోగి మంటలు ఏమయ్యారు అనమాట. సో మన ఇంట్లో ఇదే కట్టెల పొయ్యి, సో ఇదే పొయ్యి మీద మనం భోగి మంట అనుకొని నీళ్ళు కాగబెడుతున్నాం. ఇప్పుడు మా ఇంటి ముందర వేసిన ముగ్గు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఆ ముగ్గు వేసిన ఆర్టిస్ట్ గిట్ట చూపిస్తాను. మనకు సంక్రాంతి అంటేనే పతంగులు కాబట్టి ఒక పతంగి వేసారు కదా, మనకి ఇక్కడ ఒక పతంగి వస్తుంది, ఇది పతంగి అనమాట. సో మనం ఒకప్పుడు పతంగి అనేది ఇప్పుడు కైట్ అంటారు కానీ, సో ఇక్కడ ఒక పతంగి, ఈ ముగ్గు పికాక్ ఉన్నట్టుంది.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ముగ్గేసిన. ఈ ముగ్గు ఎట్లుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
అయితే పోతున్నా అనమాట. సో పండుగ పూట కదా, కొంచెం పీస్ఫుల్నెస్ కోసం అయితే గుడికి వెళ్తున్నాం. ఇప్పుడైతే మనం మామిడాకు పోతున్నాం అనమాట. సో ప్రతి పండుగకి మనకు మామిడి తోరణాలు అనేది కామన్ అనమాట. సో పచ్చని తోరణాలు ఆ గుమ్మానికి ముందర కడతారు కదా. సో ఇప్పుడైతే పోతున్నాం, అంతా పూత ఉండొచ్చు, తెంపనిస్తారో తెంపనీరో చూద్దాం. సో ఇక్కడ కనిపిస్తుంది మా ఊరి చెరువు అనమాట. సో చాలా పెద్దగా ఉంటది. సో మనం అయితే ఇప్పుడు మాడాకు అయితే వచ్చినాం కానీ మొత్తం కంపేసారు చూసిరా. సో ఎవరు జాగ్రత్త వాళ్ళదే, ఆ లోపల ఎక్కడనో కూర్చోవచ్చు మేబీ, మనకు అర్థం అవుతలేదు.
చెట్టు మీద
పూత వచ్చింది కాబట్టి ఎవరు తెంపనీయరు. సో కొంచెం రిక్వెస్ట్ చేద్దాం, ఆయన అందుబాటులో ఉండో, ఓనరు అందుబాటులో లేడు మరి.
ఆయన రిక్వెస్ట్ చేద్దాం, ఆయన ఉన్నాడు. అనా
అనా
నేను
ఇక ఆ తోట అయినా లేడు వాస్తవానికి అయితే. ఇక ఆ పూత గిట్ట చాలా ఎక్కువ ఉందన్నమాట మన మామిడి చెట్టుకు.
మనసంపల్లి, నేను నిజాయితీ పరులం.
సో అందుకనే ఇంకో దగ్గరికి వెళ్తున్నాం. సో ఆయనను కూడా ఇబ్బంది, ఒకవేళ వచ్చిననుకో పండగ పూట ఏమైనా తిట్టిననుకో మళ్ళీ ఇబ్బంది. సో
ఒక దగ్గర పోయినాం మాడి చెట్టు దగ్గరికి. తోట చాలా పెద్దది, కానీ అక్కడ మనకు వాళ్ళు లేరు. వాళ్ళు లేనిది లోపల పోయి తెంపాలంటే మనకు కొంచెం ఏదో బాధ అనిపించింది, అంత పూత ఉందని. కథ అక్కడి నుంచి వెళ్ళేసి వచ్చి ఇక్కడ ఒక చెట్టు ఉంది. చెట్టు ఓనర్ మన దగ్గరనే ఉన్నాడు. వీళ్ళే పాలకేస్తారంట.
చెట్టు ఎక్కుతుండు ఉపేందర్. తీసుకొని మనం ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం. మాడాకైతే ఇక్కడ ఉంది మన చేతిలో సంచి, దీన్నే సంచి అంటారు మా సైడ్. అప్పాలు చేయడానికి కట్టెలు వల కొడుతుంది మా నాయన. నువ్వేం చేస్తున్నావు అని మీరు డౌట్ రావచ్చు, నేను వీడియో తీస్తాను. మాడాకులు పెట్టడం అయిపోయింది కదా. ఇప్పుడు పిండి వంటలకు ముందు మన ఇంట్లో రైసు ప్లస్ దాంతోపాటు పాలతోటి బెల్లం వేసి అట్లా తయారు చేస్తారనమాట. సో అది ఇదే అనమాట. సరే ఒకసారి చూడండి, ఇది బెల్లంతో చేస్తారు, పులగం అంటారు దీన్ని. సో ఇది రైసు. మా వాళ్ళు తెల్ల నువ్వులు వేసారు, నల్ల నువ్వులు వేస్తారు కొంతమంది, తెల్ల నువ్వులు వేస్తారు. సో ఈ రైసు ప్లస్ ఇది మిక్స్ చేసుకొని తింటారు అనమాట. సో దాంతోపాటు ఈరోజు కర్రీస్ అనేవి ఉంటాయి కదా, సో అది కూరగడ్డ చిక్కుడుకాయ అనేది స్పెషల్ ఉంటుంది అనమాట. సో ప్రతి ఒక్కరి ఇంట్లో నైంటీ పర్సెంట్ అయితే చిక్కుడుకాయ వండుకుంటారు. సో మేము కూడా చిక్కుడుకాయ వండినాం. సో అందరు అప్పాలు చేసుకుంటుంటే మా వాళ్ళు మాత్రం ఇప్పుడే బియ్యం పట్టిస్తారు అనమాట. సో ఇప్పుడు ఈ బియ్యం తీసుకొని పోయి అక్కడ పట్టించుకొని రావాలి పిండి గిండి దగ్గర. నువ్వేడికి అమ్మ వచ్చేది
నీకు బిస్కెట్ ఇయ్యలే? మా చెల్లెలు అయితే బిస్కెట్ ఇచ్చిందా?
బిస్కెట్ నీకు?
హాయ్ హలో నమస్తే.
మా ఇంట్లో అయితే ఇప్పటిదాకా వర్క్ చేసి వర్క్ చేసి ఇప్పుడైతే పిండి వంటలు చేస్తారు అనమాట. సో మా సైడు ఎలాంటివి చేస్తారనేది చూపిద్దాం అనుకున్నా. సో మా వాళ్ళు అయితే ఇప్పుడు పిండి వంటలు స్టార్ట్ చేసారు. ఎలా చేస్తారు, ఏ విధంగా చేస్తారు, ఏంటిది అనేది చూపిస్తాను. సో ఇప్పటి వరకు మనకు కొంచెం వర్క్ ఉండే, అందుకే లేట్గా స్టార్ట్ చేసారు మన వాళ్ళు. సో వెళ్దాం. సో మేమైతే వీటిని పూరీలే అని అంటాం. సో అందరూ పూరీలే అని అంటారు. సో మా సైడు షేవిళ్ళలో కారపప్పులు కూడా చేస్తారు. సో రేపు చేస్తారు అవి. సో ఈరోజు అయితే మిస్ అయిపోయినాయి అనమాట. అందరికీ హ్యాపీ భోగి. సో మేమైతే విచిత్రంగా భోగి అయిపోయే టైంలో ఇస్తున్నాం అనమాట. రేపు సంక్రాంతి, సంక్రాంతి పొద్దు వచ్చింది ఆల్రెడీ. సో భోగి అనమాట. భోగి ఎందుకు జరుపుకుంటారని నా పక్కకున్న అన్నని అడిగి తెలుసుకుందాం, నాకైతే తెలియదు అంతగానో. సో నేను Chat జీపీటీని అడిగి తెలుసుకున్నా కానీ ఆ మ్యాటర్ చెప్తాను. ఫస్ట్ అయితే అన్న మాటల్లో తెలుసుకుందాం. సో అన్న ఏఆర్ కానిస్టేబుల్. సో అన్న మాటల్లో ఇప్పుడు భోగి ఎందుకు జరుపుకుంటారు ఒక వన్ మినిట్లో చెప్పేసేయాలి మన ఆడియన్స్ కోసం. సో అన్నని ఫోకస్ చేసేసి.
మా రాష్ట్రంలో ప్రత్యేకంగా జరుపుకునే పండుగ. ఈ పండుగకు ఒక ప్రత్యేకమైన చరిత్ర ఉంది. విలేజ్లలో రైతులు పంటలు పండించుకోనికి ఒక రకమైన వాతావరణం కలిగి ఉంటుంది. ఈ చెట్లు కానీ, ఈ వాతావరణం కానీ, పల్లె వాతావరణంలో ఒక ఆత్మీయత సోదరిభావంతో పట్టణాల నుంచి విలేజ్లలోకి వచ్చి గ్రామాలలో సోదరభావంతో కలిసిమెలిసి జరుపుకుంటారు. సోదరి భావంతోనే పండగ వాతావరణం ఏర్పరచుకొని ఈరోజు సాయిగాడు ఏర్పాటు చేసిన భోగి మంటలు విజయవంతం చేయడం జరుగుతుంది.
సో ఇంకోటి ఏంటంటే దక్షిణ దక్షిణం అనేది ఒక ప్రయాణం ఉంటుంది. సో ఆ ప్రయాణం నుంచి ఉత్తరాయణ ప్రయాణానికి మన సూర్యుడు అనేది వస్తారనమాట. సో దాని కారణంగా ఒక అంటే ఒక కార్యక్రమాన్ని ఇచ్చిపెట్టి ఇంకో కార్యక్రమాలకు వస్తారు కాబట్టి మనం గిట్ట చెడు నుంచి మంచికి పోవాలనేది అనుకుంటున్నాను అయితే.
మంచి.
మరి ఇది కరెక్ట్ తప్ప అనేది సో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఎవరు ఇవ్వలేకపోతున్నారు. మా ఊర్లో గిట్ట నేను సంప్రదించలేకపోయాను. సో ఎవరైనా ఇందులో తప్పు ఉంటే మాత్రం క్షమించండి. సో ఇది గిట్ట గూగుల్ నుంచి అక్కడి నుంచి తీసుకున్నది, చాలా తక్కువ మందికి తెలుసు దీని హిస్టరీ అనేది. సో మునుముందు మంచి మంచిగా తెలుసుకొని మీ అందరికీ అందిస్తాను. సో ఇప్పుడు లేట్గా లేటెస్ట్గా మేము భోగి మంటలు అయితే పెట్టుకున్నాం అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మీ సైడ్ ఎలా జరుపుకుంటారు భోగి అనేది, ఏ విధంగా ఉంటుంది, మీకు ఇష్టమైన భోగి రోజు అంటే సంక్రాంతికి ఫెస్టివల్కి మీకు ఇష్టమైన ఫుడ్ ఏందనేది, మీరు బాగా ఇష్టపడి చేసే పని ఏందనేది కొంచెం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సరే ఉంటా, బాయ్.